అది ఫలించినా సరే,
అది ఫలించినా సరే
లేని యెడల నరికించి వేయుమని
లేని ఎడల నరికించి వేయమని అతనితో చెప్పెను.
అతనితో చెప్పెను.
చాలు, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి యేసయ్య, నీ నామమునకు వేలాది స్తోత్రాలు. కృపామయ, దయామయ, నిత్య సంపూర్ణుడైన దేవ, కొద్దిమందిగా చేరి నిన్ను స్తుతించడానికి, ఘనపరచడానికి, మహిమపరచడానికి మాకు ఇచ్చిన ఈ సమయమునకై వేలాది స్తోత్రాలు తండ్రి. ఆత్మస్వరూపుడా, ప్రేమాస్వరూపి యేసయ్యా, వెలలేని స్తోత్రాలు తండ్రి. మా జీవితాలకు అవసరమైన మాటలు అందించమని, నీ పరిశుద్ధాత్మ కుమ్మరించి మాతో మాట్లాడమని ప్రభు అయిన యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మనం ఈ వచనాన్ని పట్టుకొని ఫలాల గురించి చెప్పుకుంటూ ఉన్నాం. ఈ వచనంలో మనం తేటగా చెప్పుకున్నాం. ఏమని చెప్పుకున్నామంటే, అంజూరపు చెట్టు ఉంది, కానీ దీనికి ఏమి లేవంట?
ఫలము.
ఫలము లేదు. ఫలము లేకపోతే ఏం చేయబడుతుంది? నరికి వేయబడుతుంది అన్నమాట. కాబట్టి ఫలించే వారంగా ఉండాలి మనం. మనం ఎలా ఉండాలంటే ఫలించే వారంగా. ఈరోజు విశ్వాస ఫలములు చూద్దాం. విశ్వాసిస్తే మనం చూద్దాం. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 6వ వచనం. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 6వ వచనం.
విశ్వాసము లేకుండా
విశ్వాసము లేకుండా
దేవునికి ఇష్టుడైయుండుట అసాధ్యము.
ఆ దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము అన్నమాట. అంటే దేవునికి ఇష్టమై ఉండటం అసాధ్యం అన్నమాట. విశ్వాసం కలిగి ఉండాలి. విశ్వాసము కలిగి ఉంటేనే మనం ఏమవుతామంటే దేవునికి ఇష్టలంగా ఉంటాం. విశ్వాసం లేదనుకోండి, మనం అసలు నమ్మకమే లేకపోతే ఇంకేముంది? ఆ దేవుడిని నమ్మలేదు నువ్వు, ఇంకేమన్నా ఉందా? నమ్మటం వలనే మనం దేవుణ్ణి ఇష్టలంగా ఉంటాం అన్నమాట. ఏమంటున్నాడు చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయంలో మనం చూస్తే తేటగా కనబడుతుంది అన్నమాట.
6వ వచనం.
విశ్వాసము లేకుండా
విశ్వాసము లేకుండా
దేవునికి ఇష్టడైయుండుట అసాధ్యము.
ఆ దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యం అన్నమాట. చూడండి, 8వ వచనం చూడండి.
అబ్రహాము పిలువబడినప్పుడు
అబ్రహాము పిలువబడినప్పుడు
విశ్వాసమును బట్టి ఆ పిలుపుకు లోబడి
ఆ విశ్వాసమును బట్టి ఆ పిలుపుకు లోబడి
దాని స్వాస్థ్యముగా పొందనయున్న
దాన్ని స్వాస్థ్యముగా పొందనయున్న
ప్రదేశమునకు బయలు వెళ్ళెను.
ఆ దేశమునకు ఏం చేయబోయాడు?
బయలు వెళ్ళెను.
బయలు వెళ్ళెను అన్నమాట.
మరియు ఎక్కడికి వెళ్ళవలెనో
మరియు ఎక్కడికి వెళ్ళవలెనో అది ఎరగకయే బయలు వెళ్ళాడు అన్నమాట.
అది ఎరుగక బయలు వెళ్ళెను. విశ్వాసమును బట్టి అతడును
విశ్వాసమును బట్టి అతడును
అతనితో ఆ వాగ్దానమునకు సమాన వారసులైన
అతనితో ఆ వాగ్దాన భూమికి సమాన వారసులైన ఇస్సాకు, యాకోబు అనువారు ఆ గుడారములో నివసించుచు
ఇస్సాకు, యాకోబు అను వారు నివసించుచు అన్యదేశంలో ఉన్నట్లుగా
ఆ వాగ్దాన దేశములో ఉన్నట్లుగా
వాగ్దాత దేశములో పరవాసులైరి.
వాగ్దత్త దేశములో పరదేశులైరి.
ఏలయనగా
చాలు చాలు. ఇక్కడ చూడండి ఏమన్నాడయ్యా అంటే 8వ వచనంలో అబ్రహాము పిలుచుకున్నాడు ప్రభు అనమాట. పిలిచినప్పుడు ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, ఎరగకయే ప్రభు పిలుపుకు లోబడి వచ్చాడు అన్నమాట. ఇప్పుడు కూడా ప్రజలని పిలుస్తూ ఉన్నాడు. ప్రయాసపడి భారం మోయిచున్న సమస్తమైన జనులారా నా యొద్దకు రండి, మీకు విశ్రాంతి కలగజేస్తానని. కానీ ఆయన మాటను ఎవరు పట్టించుకోవట్లా, ఆయన పిలుపుకు ఎవరు లోబడట్లేదు అన్నమాట. ప్రయాసపడి భారం మోస్తున్న జనమా రండి రండి అని కేకలు వేస్తున్నాడు. యెరూషలేమా యెరూషలేమా అని కేకలు వేస్తున్నాడు. అయినా ఆ పిలుపుకు లోబడక చాలా మంది ఏమవుతున్నారంటే మరి వారి ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నారు. చూడండి, ఆదికాండము 12వ అధ్యాయము మొదటి వచనం. ఆదికాండము 12వ అధ్యాయము మొదటి వచనాలు అబ్రహాము గురించి ఇక్కడ తేటగా వ్రాయబడింది. చూడండి, యెహోవా
యెహోవా నీవు లేచి నీ దేశము నుండి
నీవు లేచి నీ దేశము నుండి
నీ బంధువుల యొద్ద నుండి
నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి
నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశము
నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము అన్నాడు.
వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా చేసి.
చాలు చాలు. అంటే ఏం చేయమన్నాడు? దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు, పిలిచాడు. ఆ పిలుపు ఎలా పిలిచాడో చూడండి. ఆ పిలుపుకి పాపం ఎక్కడికి వెళ్ళాలో తెలియదంట. అయినా కూడా దేవుని పిలిచాడు కాబట్టి ఆ పిలుపుకి లోబడి ప్రయాణమయ్యాడు. ఎట్లా ప్రయాణమయ్యాడు? తన దేశమును విడిచిపెట్టాడు, తన బంధువులను విడిచిపెట్టాడు. చాలా మంది ప్రార్థనకి రావాలంటే బంధువులు ఏమనుకుంటారు, స్నేహితులు ఏమనుకుంటారు, మిత్రులు ఏమనుకుంటారు అని ఆలోచన చేస్తున్నారు. కానీ దేవుడు ఏం చెప్తున్నాడు అంటే, నీ జనమును, నీ దేశమును, నీ బంధువుల్ని విడిచిపెట్టి నేను పిలిచే చోటికి రమ్మని పిలుస్తున్నాడు అనమాట. మరి వచ్చినప్పుడు అబ్రహాంకి ఏం జరిగింది చూడండి, అక్కడే చూస్తాం.
నిన్ను గొప్ప జనముగా చేసి,
నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి
నిన్ను ఆశీర్వదించి, నీ నామమును గొప్ప చేయుదు,
నీ నామమును ఏం చేస్తాడట?
గొప్ప చేయు.
గొప్పగా చేస్తాడట.
నీవు ఆశీర్వాదముగా నుందువు.
నువ్వు ఆశీర్వాదముగా నుందువు.
నిన్ను ఆశీర్వదించు వారిని
నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని దూషించెదను.
ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను.
దేవుని యందు భయము భక్తి కలిగి ఉంటే దేవుడు ఇక్కడ తేటగా చెప్తూ ఉన్నాడు. అబ్రహాం ఎప్పుడైతే దేవుని యందు భయపడ్డాడో, ఆ పిలుపుకు లోబడ్డాడు, పిలిచిన వెంటనే బయలుదేరాడు. బయలుదేరటమే కాదు, మరి దేవుడు ఏం చెప్తున్నాడంటే, నువ్వు వస్తే నిన్ను ఆశీర్వదిస్తాను. నువ్వు వచ్చినప్పుడు నిన్ను ఎవరైనా ఆశీర్వదించారనుకో, ఏం చేస్తాడట? వాళ్ళని ఆశీర్వదిస్తానన్నాడు. ఎవరైనా నిన్ను శపించారనుకో, వాళ్ళని ఏం చేస్తాడట? శపిస్తాడట. అంటే నీకేముంది? ప్రొటెక్షన్ ఉంది. దేవుని పిలుపుకు లోబడితే నీకు రక్షణ ఉంది అన్నమాట. దేవుని యొక్క పిలుపుకు లోబడి నువ్వు వస్తే, అబ్రాహాము మాదిరిగా అబ్రాహాము లాగే వస్తే ఏముంది అంటే కాపుదల ఉంది. నిన్ను ఎవరైనా అభివృద్ధికి సహాయపడ్డారా? వారికి సహాయము చేసే దేవుడు. ఎవరైనా నిన్ను శపించారా? వారిని శపించే దేవుడు. అంటే నిన్ను ప్రొటెక్షన్ చేస్తూ ఉన్నాడు. ఏం చేస్తున్నాడు?
కాపాడు.
కాపాడుతూ ఉన్నాడు అన్నమాట. మన దేవుడు మనల్ని భద్రపరిచే దేవుడు. ఇజ్రాయేలు దేవుడు కునుకుడు నిద్రపోవుడు అన్నమాట. మనం ఇక్కడ చూడండి, మనం విశ్వసించితే చాలు. చూడండి, 7వ వచనం, హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 7వ వచనంలో ఏమంటాడు, లేక 6వ వచనం కంప్లీట్గా చదవండి.
విశ్వాసము లేకుండా దేవునికి
ఇష్టుడైయుండుట అసాధ్యం.
ఇష్టుడైయుండుట అసాధ్యము.
దేవుని యొద్దకు వచ్చువాడు
దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడని
ఆయన ఉన్నాడనియు తన్ను వెదుకు వారికి ఫలము దయచే
తన్ని ఎవరైతే వెతుకుతారో ఆ వెదికే వారికి ఏమిస్తాడట? ఫలము దయచేస్తాడు. ఏం దయచేస్తాడు?
ఫలం.
ఫలము దయచేస్తాడు. ఫలం ఇచ్చేటువంటి దేవుడు అన్నమాట. కాబట్టి మనం ఫలం పొందుకోవాలంటే మనం విశ్వసించాలి. ముందుగా ఏం చేయాలి? నమ్మాలి. దేవుణ్ణి నమ్మాలి. నమ్మిన మనం ఏం చేయాలంట? వెదికే వారంగా ఉండాలి. ఆయనైతే నశించిన దానిని వెదికి రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకానికి వచ్చాడు అన్నమాట. అంటే మనం పాడైపోతామేమో, దుర్భర జీవితం అనుభవిస్తామేమో అని చెప్పి ఆయన ఆయనలో మనల్ని ప్రణాళికలో పెట్టుకోవడానికి ఆయన మనల్ని ఏర్పరచుకున్నాడు. అందుకే మనం ఇక్కడికి వచ్చాం. ఆయన పిలుపుకు లోబడ్డాం కాబట్టే వచ్చాం. ఈరోజు ఆదివారం ఆయన్ని ఆరాధించుకోవాలని. చాలామంది ఏం చేస్తున్నారు? ఆయన పిలుపుకు లోబడకుండా ఆయనకి దూరస్తులుగా ఉన్నారు అన్నమాట. కాబట్టి దేవుణ్ణి ఆరాధించే మనం, అబ్రహాం అయితే పిలుపుకు లోబడ్డాడు, బంధువుల్ని విడిచిపెట్టాడు, మరి తన దేశాన్ని విడిచిపెట్టి దేవుడు ఏది చెబితే అట్లు చేశాడు. ప్రియులారా, మరి మనం విడిచిపెడుతూ ఉన్నామా? అబ్రహాం అయితే తన బంధువులను విడిచిపెట్టాడు, తన దేశాన్ని విడిచిపెట్టాడు. మనం మన చెడుతనాన్ని విడిచిపెట్టే వారంగా ఉండాలి. మనం మన బంధువులు కాదు, కానీ మనం చెడ్డ క్రియలను చేసే వారంగా ఉండకూడదు, చీకటి క్రియలను చేసే వారంగా ఉండకూడదు, అపవాది క్రియలు మనలో ఉండకూడదు అన్నమాట. ఎందుకంటే మరి యెహోవా దయాళుడని రుచి చూచి ఉన్న ఎడల, ఆయన ఉత్తముడని రుచి చూసి ఉంటే మనం సమస్త దుష్టత్వమని విడిచిపెట్టే వారంగా ఉంటాం. చూడండి, పేతురు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో మనకి కనబడుతుంది అన్నమాట. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం మొదటి వచనం.
ప్రభువు దయాళుడని మీరు రుచి చూచి
ప్రభువు దయాళుడని మీరు రుచి చూచి ఉన్న ఎడల సమస్తమైన దుష్టత్వము, సమస్తమైన కపటము, వేషధారణ, అసూయను, సమస్త దూషణ మాటలు మాని క్రొత్తగా జన్మించిన శిశువును పోలిన వారై నిర్మలమైన వాక్యమును పాల వలన రక్షణ విషయములో ఎదుగు నిమిత్తము ఆ పాలను ఏం చేయాలంట?
సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటము, వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలు ఎంత జన్మించిన నిర్మలమైన వాక్యం పాల వలన ఎదుగు నిమిత్తం అపేక్ష.
అపేక్షించుడి అన్నాడు. అంటే వాక్యాన్ని మనం దినదినం దినదినం ఏం చేస్తూ ఉండాలి? అపేక్షిస్తూ ఉండాలి, తాగుతూ ఉండాలి. ఆ శిశువు చిన్న బిడ్డలు అప్పుడే మారు మనసు పొందిన వాళ్ళ. అంటే అప్పుడే పుట్టిన బిడ్డ ఏంది, వాడికి ఏమైనా తెలుసా? కపటం తెలుసా? దుష్టత్వం తెలుసా? ఆ వేషధారణ తెలుసా? అసూయ తెలుసా? ఏమీ ఉండవు. మనం కూడా అలానే ఉండాలి అన్నమాట. చాలా మంది దేవుని సన్నిధికి వస్తున్నారు, కానీ ఆయన దయాళత్వాన్ని ఎవరు కూడా ఎరగట్ల. ఎరగక ఆయన నేనే ఏమనుకుంటున్నారే అంటే దుష్టత్వం జరిగిస్తూనే ఉన్నారు, కపటంగానే ఉన్నారు, వేషధారణగానే ఉన్నారు, అసూయగానే ప్రవర్తిస్తూ ఉన్నారు. పిల్లరా, మనం నేర్చుకుంటూ ఉన్నాం. అబ్రహాం అయితే మొత్తాన్ని విసర్జించాడు. విసర్జించాడు కాబట్టి అబ్రహాం ఏం చేయబడ్డాడు అంటే ఆశీర్వదించబడ్డాడు అన్నమాట. చూడండి, ఈ హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయములో మనం చూస్తూ ఉన్నాం. అబ్రహాము చూడండి, 17వ వచనం చూడండి.
అబ్రహాము శోధింపబడి
అబ్రహాము శోధింపబడి విశ్వాసమును బట్టి ఇస్సాకును బలిగా అర్పించెను.
విశ్వాసమును బట్టి ఇస్సాకు అర్పించెను. ఎవడు ఆ
ఎవడు ఆ వాగ్దానములు సంతోషముతో అంగీకరించునో ఇస్సాకు వలనైనది నీ సంతానమనబడును ఎవనితో చెప్పబడినో ఆ అబ్రహాము మృతుల సైతము లేపుటకు దేవుడు శక్తిమంతుడని ఎంచిన వాడై
సంతోషముతో అంగీకరించిన ఇస్సాకు వలన అని ఎవనితో ఆ అబ్రహాము లేపుటకు యోచించిన వాడు తన యొక్క కుమారుని
ఆ తనకొకే ఒక కుమారుని అర్పించి ఉపమాన రీతిగా అతన్ని మృతుల్లో నుండి మరలా పొందాడు.
అర్పించి ఉపమానం మరలా పొందెను.
ఈ అబ్రహాంకి చాలా కాలం ఏం లేరు, పిల్లలు లేరు, పిల్లలు లేరు అన్నమాట. పిల్లలు లేకపోతే ఈయన మరి భార్య పేరు ఏంటి అంటే శారా అన్నమాట. ఈ శారాకి పిల్లలు లేరన్నమాట. కానీ దేవుడు వాగ్దానం చేశాడు. ఏమని వాగ్దానం చేశాడు? మనం చదివే 12వ అధ్యాయంలో 2వ వచనంలో ఏం చెప్పాడు? నువ్వు విడిచిపెట్టి బయలుదేరి వస్తే నేనేం చేస్తానన్నాడు?
ఆశీర్వదిస్తాడు.
ఆశీర్వదిస్తానన్నాడు. జనములకు జనములు జనములని విస్తరింపజేస్తానన్నాడు అన్నమాట. చూడండి, ఆది కాండము 12వ అధ్యాయము ఏమన్నాడు? నిన్ను గొప్ప
జనముగా చేసి
జనముగా చేసేదను,
నిన్ను ఆశీర్వదించి
నిన్ను ఆశీర్వదించేదను, నీ నామమును గొప్ప చేసేదను.
నీ నామమును గొప్ప నీవు ఆశీర్వాదముగా నుందువు.
చాలు చాలు. ఆయన్ని గొప్ప జనముగా చేస్తానంటే ఇచ్చింది ఒకటే కొడుకు. మరి ఆ కొడుకుని నాకు అర్పణీయమని శోధించాడు అన్నమాట. శోధన వచ్చింది. చాలా మంది కష్టం వచ్చినప్పుడు, నష్టం వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు ఏం దేవుడు ఏం దేవుడు అని అనుకుంటున్నారు. మరి ఈయనైతే అలా అనుకోలేదు అనమాట. దేవుని మీదే ఆధారపడ్డాడు. ఇచ్చింది ఆయనే, మరి తీసుకున్న మళ్ళీ ఇస్తాడు. అంటే చనిపోయిన వాడిని బ్రతికించే శక్తి గల దేవుడు అని ఆయన నమ్మాడు అన్నమాట. మరి మనం నమ్ముతున్నామా మన దేవుణ్ణి? ఆలోచన చేయండి. మనం నమ్మేవారంగా ఉన్నామా లేదా? అబ్రహాము ఆశీర్వదించబడటానికి ఏంటంటే ముందు తన దేశాన్ని వదిలిపెట్టాడు, తన బంధువుల్ని వదిలిపెట్టాడు. రెండో విషయం, తను శోధింపబడినప్పుడు ఏం చేశాడంటే దేవుని మీద నమ్మకం కలిగి ఉన్నాడు అన్నమాట, విశ్వాసం కలిగి ఉన్నాడు. ఆయనే మళ్ళీ ఒకవేళ చనిపోయినా కానీ నా బిడ్డ మళ్ళీ బ్రతికిస్తాడు, ఆయనకేగా అర్పిస్తుంది, ఆయనే మళ్ళీ బ్రతికిస్తాడు అనే ఒక గాఢమైన విశ్వాసం ఉంది. నిజంగా విశ్వసించేస్తారు. మనం నమ్మటమే, నమ్మితే సమస్తము ఆయనకి సాధ్యమే అన్నమాట. మన యొక్క సంఘం యొక్క అద్భుతమైన వాగ్దానం ఏందో తెలుసా? యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా కలదా?
ఏదైనా కలదా?
దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. దేవుడు ఏది చేయదలుచుకుంటే అది చేస్తాడు, అంతే. నిన్ను ఒక్క క్షణంలో మరి పైకి లేపగలడు. నువ్వు విశ్వసిస్తే, దేవా నన్ను లేపుతావు, నన్ను మంచిగా చూస్తావు అని నువ్వు నమ్మాలి, ఆయన్ని స్తుతించాలి, ఆయన మీద ఆధారపడాలి అన్నమాట. నువ్వేమో నమ్మవు, నమ్మకుండా ఒకవేళ ఏదో నమ్మినా కూడా అనుమానం. ఎలాంటి అనుమానం అంటే, పేతురు ప్రభువు సముద్రం మీద నడిచి వస్తా ఉన్నాడు. పేతురు పడవలో నుండి చూసి, ప్రభువా నేను కూడా నడుస్తా అన్నాడు. నడుస్తా అంటే సరే రా అన్నాడు. రమ్మంటే వచ్చిన ప్రభువును చూసినంతసేపు నేల మీద నడిచాడు సముద్రం మీద. పేతురు కూడా మనుషుడు, ఏ మానవుడు కూడా సముద్రం మీద నడవలా, ఒక పేతురు మాత్రమే నడిచాడు అన్నమాట. నడిస్తే మరి ఇంతలో ఏమైందంటే గాలి కొట్టింది. గాలి కొట్టగా అటు చూసాడు, వామ్మో నేను సముద్రంలో ఉన్నానా అనే ఒక ఆలోచన కలిగి ఏమైపోయిందంటే భయపడ్డాడు. ఎప్పుడైతే భయపడి ప్రభువా నేను మునిగిపోతున్నాను అన్నాడు, అల్ప విశ్వాసి అన్నాడు. అల్ప విశ్వాసం ఉండకూడదు అన్నమాట. అల్ప విశ్వాసం ఉంటే పేతురు వలె మునిగిపోతావు. విశ్వాసంతో ఉంటే నువ్వు దేవునితో నడుస్తావు అన్నమాట. ఆలోచన చేయి, నువ్వు నమ్ము, నమ్మితే సమస్తము సాధ్యమే అన్నమాట. అనుమానం ఉండకూడదు. ఆయన యందు జ్ఞానము, సర్వసంపదలు గుప్తమై ఉన్నవి అన్నమాట. అడుగుడి మీకు ఇవ్వబడును, వెదుకుడి మీకు దొరుకును అని ప్రభువు చెప్తున్నాడు. ఏమి లేదు, మాట సెలవిస్తే చాలు. శతమాని లేక ఒక మాట సెలవిస్తే శతాధిపతి యొక్క దాసుడు ఏమయ్యాడు? నయమైందా లేదా? స్వస్థత వచ్చిందా లేదా? ఒక్క మాట, అబ్బా ఎంత ఇలాంటి విశ్వాసం ఇజ్రాయెల్లో నేను ఎవరి దగ్గర చూడలేదు అన్నాడు. విశ్వాసం, విశ్వసిస్తున్నావా? నమ్ముతున్నావా? నమ్మితే సమస్తము సాధ్యమే.
సాధ్యమే.
నువ్వు నమ్ము. దేవుని దగ్గర ఏదైనా కూడా చిన్న విషయమైనా కూడా నమ్మటం. అబ్రహాము నమ్మాడు, లేచి వచ్చాడు. ఎక్కడికి వెళ్తున్నాడో తెలియదు, ఎరక్కనే వచ్చాడు. వచ్చి ఆయన ఏమైపోయాడు? ఆశీర్వదించబడ్డాడు, ఫలించబడ్డాడు అన్నమాట. చూడండి, ఆదికాండము 17వ అధ్యాయము లేక 14వ ఆదికాండం 14వ అధ్యాయము 19వ వచనం.
అప్పుడతడు
అప్పుడతడు
అబ్రామును ఆశీర్వదించి
అబ్రహామును ఆశీర్వదించి
ఆకాశమునకు
ఆకాశమునకును భూమికిని
భూమికిని సృష్టికర్తయైన సర్వోన్నతుడు అయిన
సృష్టికర్తకు సర్వోన్నతుడు అయిన దేవుని వలన
దేవుని వలన అబ్రాము ఆశీర్వదింపబడును గాక అని
ఆ అబ్రాహాము ఆశీర్వదించబడును గాక నేను
నీ శత్రువులను నీ చేతికి అప్పగించిన
నీ శత్రువులను నీ చేతికి అప్పగించిన
సర్వోన్నతుడగు దేవుడు
ఆ మహోన్నతుడైన దేవుడు స్తుతింపబడును గాక అని చెప్పెను అన్నమాట.
స్తుతింపబడును గాక అని చెప్పెను. అప్పుడు
చూడండి, ఇక్కడ 19వ వచనంలో అబ్రాహామును ఆశీర్వదించి ఆకాశమును భూమికిని సృష్టికర్తయును సర్వోన్నతుడైన దేవుని వల్ల అబ్రాహాము ఆశీర్వదించబడుగాకని ఆశీర్వదించాడు. అంతేకాదు, నీ శత్రువులను నీ చేతికి అప్పగించిన సర్వోన్నతుడగు దేవుడు స్తుతింపబడుగాక అని చెప్పారు. ఇక్కడ ఎవరు కూడా అబ్రాహాము మీదకి రావడానికి లేదు. ఎవరైనా శత్రువులుగా ఉన్నారనుకోండి, ఏం చేస్తాడు ప్రభువే? మిత్రులుగా మార్చేస్తాడు. శత్రువులని అబ్రహాం చేతికి అప్పగించాడట. శత్రువులని చాలా మంది కూడా మరి ఆలోచన చేయండి, శత్రువులను కలిగి ఉండకూడదు అన్నమాట. అబ్రాహాము అయితే చేతికి అప్పగించబడ్డాడు అనమాట. అంటే అబ్రాహాము చేతికి శత్రువులను అప్పగించాడు. నీ చేతికి కూడా నీ శత్రువులను ఏం చేస్తాడంటే అప్పగించబోతూ ఉన్నాడు. చూడండి, ఆది కాండము 17వ అధ్యాయము 1-2 వచనాలు చూడండి. ఆది కాండము 17వ అధ్యాయం 1-2 వచనాలు.
అబ్రాము 99 ఏండ్ల వాడు
అబ్రాము 99 ఏండ్ల వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై,
యెహోవా నేను సర్వశక్తి గల దేవుడను,
నేను సర్వశక్తి గల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడివై ఉండుము.
నా సన్నిధిలో నడుచు నిందారహితుడైనను.
ఎలా ఉండాలి? నిందలు లేకుండా ఉండాలి. అపవాదులు మన పైన మోపబడకుండా ఉండాలి. మనం అబ్రాము నిందారహితుడుగా ఉన్నాడు అన్నమాట. నిందారహితుడు అయి ఉండుము అన్నాడు అన్నమాట. ఎక్కడ? నా సన్నిధిలో, ఆయన సన్నిధిలో నడవాలి. చాలా మంది కూడా దేవుని విడిచి, దేవుని మార్గాన్ని విడిచి, ఇష్టానుసారమైన జీవితాన్ని జీవించి మరి కష్టాలు పాలైపోతూ ఉన్నారు. ఆశీర్వాదాన్ని ఆయన ఇస్తుంటే శాపాన్ని కొని తెచ్చుకుంటున్నారు. ఆలోచన చేయాలి. ఈ మధ్యాహ్న సమయంలో ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. ఆయన సన్నిధి కలిగి ఉంటే మనల్ని ఆశీర్వదిస్తానంటున్నాడు. మనం నిందారహితంగా ఉంటే ఏం చేస్తానంటున్నాడు చూడండి, 2వ వచనం.
నాకును నీకును మధ్య
నాకును నీకును మధ్య
నా నిబంధన నియమించి
నా నిబంధన నియమించి నిన్ను అత్యధికముగా
నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించుదునని
అభివృద్ధి పొందించిదనని అతనితో చెప్పాడు అన్నమాట.
అతనితో చెప్పాను.
నిన్ను అత్యధికంగా అభివృద్ధి పొందిస్తా అని ఈ మధ్యాహ్న సమయంలో ప్రభు నీకు వాగ్దానం చేస్తున్నాడు. కానీ నువ్వేం చేయాలి? ఆలోచన చేయండి. అబ్రాహాము వలె జీవించాలి. మరి ఆ చెడుతనాన్ని విసర్జించిన వారంగా ఉండాలి. మరి ఇంకా ఏం చేయాలి అంటే, ఒకప్పుడు విగ్రహాలు ఆరాధించిన నీవు ఇప్పుడు విడిచిపెట్టిన వాడివి నువ్వు. కాబట్టి నిందారహితంగా జీవించాలి. శోధింపబడినా కూడా నువ్వు నిలిచేవాడిగా ఉండాలి అన్నమాట. ఆలోచన చేయండి. ఆది కాండము 20వ అధ్యాయము, మరి ఆది కాండం 20వ అధ్యాయము 17వ వచనం చూద్దాం.
అబ్రహాము దేవుణ్ణి ప్రార్థింపగా
అబ్రహాము దేవుణ్ణి ప్రార్థింపగా
దేవుడు అమాలేకీయులకు
దేవుడు అబీమెలెకును అతని భార్యను అతని దాసీలను బాగు చేసెను, వారు పిల్లలు కనిరి.
అతని భార్యను అతని దాసీలను బాగు చేసెను. వారు పిల్లలు కనిరి.
చూడండి, ఇక్కడ అబ్రాహాము ప్రార్థన జీవితం కలిగి ఉన్నాడని చెప్పడానికి మనకి ఇక్కడ తేటగా కనపడుతుంది. అబ్రాహాము ప్రార్థన చేస్తే మరి పిల్లలు లేని అబీమెలెకు రాజుకి పిల్లలు కలిగారు, ఫలం వచ్చింది అన్నమాట. ప్రార్థనా ఫలము వచ్చింది అన్నమాట. అంటే అబ్రాహాము ఏం చేశాడు? ప్రార్థన చేశాడు. ప్రార్థన చేస్తే పిల్లలు కలిగారు. ఆలోచన చేయండి, విశ్వసించి ప్రార్థన చేయాలి. అబ్రాహాము విశ్వసించాడు కాబట్టి ప్రార్థన చేశాడు, పిల్లలు కలిగారు. ఆలోచన చేయండి, మనము కూడా ప్రార్థనా జీవితం అవసరం. ఉదయం లేవగానే మనకి దేవుడు ఒక రోజును దయచేశాడని, ఆ రోజంతటినీ కాపాడమని, మనకి ఫలింపు దయచేయమని మనం ప్రతిరోజు ఉదయాన్నే కుటుంబంగా ఆయన్ని ప్రార్థించుకోవాలి. యోబు అయితే తన పిల్లలు పాపము చేస్తున్నారేమో అని భయపడి ఉదయాన్నే ఏం చేసేవాడు? బలి అర్పించేవాడు. మనం ప్రార్థన చేసేయాలి. ఆలోచన చేయండి, అబ్రాహాము మాదిరిగా మన జీవితాల్లో ఉండాలి. ఆదికాండము 24వ అధ్యాయము 1వ వచనం.
అబ్రహాము బహు కాలము గడిచిన వృద్ధుడై
అబ్రహాము బహుకాలము గడిచి వృద్ధుడై ఉండెను.
వృద్ధుడై అన్ని విషయములలోనూ యెహోవా
అన్ని విషయములలోనూ యెహోవా
అబ్రహామును ఆశీర్వదించెను.
చూడండి చూడండి, కొన్ని విషయాల్లోనే అబ్రహామును ఆశీర్వదించాడా యేసయ్య? ఏమ్మా, అన్ని విషయాల్లో ఏం చేశాడు? ఆశీర్వదించాడు. అన్ని విషయాలు, ఇక ఏ విషయాన్ని కాదు, అన్ని విషయాల్లో అబ్రహాముని ఆశీర్వదించాడు. ఒక విషయంలో కాదు, అన్ని విషయాలు. కాబట్టి మనం ఫలించాలి. విశ్వాసం విశ్వసించాడు అబ్రహాము. వాగ్దత్త దేశానికి మరి పిలుపుకు లోబడి బయలుదేరి ఆయన ఎక్కడ ఏ పట్టణానికి తీసుకెళ్తాడు, ఏ దేశానికి తీసుకెళ్తాడు తెలియకే ప్రయాణం చేశాడు. దేవుడు అబ్రహాముని అన్ని విషయాల్లో ఆశీర్వదించాడు. నువ్వు కూడా నేను కూడా ఆలోచన చేయండి. విశ్వసిస్తే విశ్వాస ఫలం ఉండాలి. ఆయన శతాధిపతి మాట సెలవిమ్మన్నాడు. మాట సెలవిస్తే స్వస్థత వచ్చేసింది. నమ్మితే చాలు.
కాబట్టి విశ్వాస ఫలములు ఫలించే వారముగా, మనం ఆయన అడిగే వారముగా, మరి వాటిని పొందుకునే వారముగా మన జీవితంలో ఉండాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. దేవుడి వాక్యమును దీవించును కాక.